హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే చిత్తూరు కొరమీను చేపల పులుసు తయారీ విధానం చూడండి. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు: మామిడికాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, టమోటా, ఎర్రగడ్డ పేస్ట్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుందాం. ఇవి వేగనిచ్చి అల్లం పేస్ట్ వేసుకోండి. మాడకుండా కలబెట్టుకోండి. అల్లం పేస్ట్ వేగనిచ్చి టమోటా, ఎర్రగడ్డ పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేగనిచ్చి టమోటా, ఎర్రగడ్డ పేస్ట్ బాగా వేగనిచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోండి. మామిడికాయ ముక్కలు కొంతసేపు మగ్గాల. ఒక 1 మినిట్ మగ్గితే కొంచెం పులుపు అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇప్పుడు కొరమీను చేపల్ని బాగా ఉప్పు పసుపేసి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చెరువు చేపలు, కొరమీను చేపలు చెరువులో పట్టుకొచ్చినవి ఇవి. మిరప్పొడి 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసి బాగా కలబెట్టుకోండి. ఇప్పుడు చింతపండు రసం పోసుకోండి. కొంచెం నలుపుగా ఉంది చింతపండు. నల్ల చింతపండు వేస్తే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది అంటారు, అందుకని పాత చింతపండు వేసాం మేము. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని చింతపండు పులుసు బాగా మరగనివ్వండి. తగినంత ఉప్పు వేసుకుందాం. కొత్తిమీర చల్లుకొని బాగా తెల్లాల చింతపులుసు. నూనె పైకి తేలేంత వరకు చింతపులుసు మరగల్ల. చింతపులుసు బాగా మరగనిచ్చి చేపలు వేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా చేపలు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం.